Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము.
యేసుక్రీస్తునందుండు వారికి సున్నతి పొందుటయందేమీయూ లేదు, పొందకపోవుటయందేమీయూ లేదు గాని ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. సహోదరి సహోదరులారా, అపోస్తలుడైన పౌలు గలతీయులకు వ్రాస్తూ ఈ మాట పలుకుతున్నాడు. ఈ వాక్యంలో క్రైస్తవులకు ఉన్న స్వేచ్ఛను గురించి, అలాగే విశ్వాసం మరియు ప్రేమ యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేస్తున్నాడు. ఈ వాక్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఇది వ్రాయబడిన సందర్భాన్ని కూడా చూడాలి. గలతీ సంఘంలో చొరబడిన తప్పుడు బోధనలకు ప్రతిస్పందనగా పౌలు ఈ పుస్తకాన్ని రాశాడు. ఈ తప్పుడు బోధలు దేవుని ముందు మనం నిలబడడానికి మోషే ధర్మశాస్త్రాన్ని, ముఖ్యంగా సున్నతి ఆచారాన్ని అనుసరించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పాయి. పౌలు రాసిన లేఖ ఈ బోధనలను తోసిపుచ్చి రక్షణ కోసం క్రీస్తుపై విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను తెలియజేసింది. క్రీస్తునందు ఉన్నవారికి సున్నతి పొందుటయందు ఏమీ లేదు, సున్నతి పొందకపోవుటయందేమీ లేదని చెప్పడం ద్వారా ఈ రెండింటికి ఎటువంటి విలువ లేదని పౌలు తేల్చేశాడు. ఈ మాట రక్షణకు సున్నతి తప్పనిసరి అని ప్రచారం చేస్తున్న యూదులను సవాలు చేసింది. క్రైస్తవ జీవితంలో నిజంగా ముఖ్యమైనది ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే. బాహ్యమతపరమైన ఆచారాలు లేదా మోషే ధర్మశాస్త్రానికి విధేయత ప్రాముఖ్యం కాదని, బదులుగా ప్రేమ ద్వారా వ్యక్తీకరించబడిన మరియు క్రియాశీలకమైన విశ్వాసం ప్రధానమైనదని, విశ్వాసం ద్వారానే మనుషులు రక్షింపబడి దేవుని నీతిని పొందుతారని పౌలు నొక్కి చెప్పాడు. ఇది నిజమైన క్రైస్తవ జీవన స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి పునాది వేసింది. మరియు పౌలు ఈ విధంగా అంటున్నాడు, క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. చూడుడి, మీరు సున్నతి పొందిన యెడల క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమీ కలగదని పౌలను నేను మీతో చెప్పుచున్నాను. ధర్మశాస్త్రం యావత్తు ఆచరింపబద్ధుడై ఉన్నాడని సున్నతి పొందిన ప్రతి మనుష్యునికి నేను మరలా దృఢముగా చెప్పుచున్నాను. మీలో ధర్మశాస్త్రము వలన నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. ఏలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురుచూచుచున్నాము. యేసుక్రీస్తు నందుండు వారికి సున్నతి పొందుటయందేమీ లేదు, పొందకపోవుటయందేమీ లేదు గాని ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును అని. సహోదరి సహోదరులారా, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనబరుచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను. కాబట్టి అతిశయ కారణం ఎక్కడా? అది కొట్టివేయబడెను. ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడెను? క్రియా న్యాయమును బట్టియా? కాదు, విశ్వాస న్యాయమును బట్టియే. కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా? అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులకును దేవుడే. దేవుడు ఒకడే గనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాసమూలముగాను సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులనుగా తీర్చును. విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిరర్ధకము చేయుచున్నామా? అట్లా అనరాదు, ధర్మశాస్త్రమును స్థిరపరచుచున్నాము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు నందుండు వారికి సున్నతి పొందుటయందేమీయూ లేదు, పొందకపోవుటయందేమీయూ లేదు గాని ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగునని, విశ్వాసం ద్వారానే మనుషులు రక్షించబడి నీ నీతిని పొందుతారని నీవు తెలియజేశావు. తండ్రి నీకు స్తుతులు. దేవా, మేము నీ యందు విశ్వాసముంచి నీ కృప ద్వారా నీతిమంతులముగా తీర్చబడి నిన్ను అనుసరించే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, నీవు మమ్ములను స్వతంత్రులనుగా చేసి ఉన్నావు గనుక మేము స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుండా విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూసే వారముగా ఉండుటకు కృపచూపమని, నీ ప్రేమతో మాలో ప్రతి ఒక్కరిని నీవే నింపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.